Anakapalli Nookambika అమ్మవారి దేవస్థానంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, హోంమంత్రి అనిత, ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం వారికి ఆలయ మర్యాదలతో ఉన్నతాధికారులు ఘన స్వాగతం పలికారు. ఆపై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకుల ఆశీర్వచనాల అనంతరం తీర్థ ప్రసాదాలను వారికి అందజేశారు. అనంతరం హోంమంత్రి అనిత, జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్, ఎస్పీ తుహిన్ సిన్హా ఉగాది పంచాంగ ప్రవచన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం హోంమంత్రి అనిత జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మీడియాతో మాట్లాడుతూ ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ అలాగే ప్రభుత్వ యంత్రాంగానికి ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఆలయ ప్రాంగణంలో చక్కటి ఏర్పాట్లు చేసిన ప్రభుత్వ అధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
మారకోటి ప్రకాశం.
ఓం వాసాగుంసి మమ గావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ లోమశాం పశుభిః సహ స్వాహా.
ఈ సంవత్సరం అభివృద్ధి అయినటువంటి చక్కనైనటువంటి పంటలు కూడా మనకి పండడానికి ఎక్కువ అవకాశం ఉంది. ధాన్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి కూడా కుజుడైనందువల్ల కుజుడు ఎర్రనైనటువంటి ధాన్యాలు ఎక్కువగా పండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఎర్ర ధాన్యాలు మాత్రం ఎక్కువగా మామూలు ధాన్యము, గోధుమలు, తర్వాత మనకి బెల్లము, ఈ వ్యవస్థ అంతా కూడా ఈ సంవత్సరం చక్కగా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మేఘాధిపతి కూడా రవే, మేఘాలకు కూడా ఆధిపత్యం రవికే ఉంటుంది. కాబట్టి సమస్య లేకుండా సస్యానుకూలంగా పంటలకు సానుకూలమైన వ్యవస్థలో మనకు చక్కనైనటువంటి పంటలు పండడానికి సకాలంలో మనకు వర్షాలు కురిసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి 60 యోజనాల దైవాల ప్రపంచమంతా.
కాబట్టి వస్తాయి. కాబట్టి సస్యానుకూలమైనటువంటి వర్షాలే కురుస్తాయి. ఆ నీరు కూడా సరిపోతుంది.
శాసనసభ రామకృష్ణ గారు, ఎస్పీ విజయకృష్ణ గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ నుంచి కెఎన్ సుధారాణి గారు, స్వప్న గారు, బాబు మన దేవాదాయ ఏదేది చైర్మన్ గారు కార్తీబాబు గారు రండి. తదుపరి మరొక పెద్దింటి వారు, పెద్దింటి సీతారామాచార్య వారు, శ్రీ వల్లభనేనేశ్వరి అతిథుల సత్కారం అయింది.
అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనందరి ఇలవేల్పు, మనందరి ఇష్టదైవం, ఉత్తరాంధ్రకే మనందరికీ కూడా ఇష్టదైవమైన నూకాంబిక ఆలయంలో ఈరోజు ఈ పంచాంగ శ్రవణం కార్యక్రమం అధికారికంగా పెట్టినందుకు ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మరి ప్రత్యేకంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇది ఒక మంచి సంప్రదాయం, మనందరికీ కూడా తెలుసు. ఉగాది అంటేనే ఉగాది పచ్చడి ఎంత ముఖ్యమో పంచాంగ శ్రవణం కూడా అంతే ముఖ్యం. ఆ ఉగాది పచ్చడి తీసుకుని తర్వాత పంచాంగ శ్రవణంలో కూడా పాలు పంచుకునే అవకాశం కలుగజేసినందుకు కలెక్టర్ గారికి ప్రత్యేకంగా నేను thanks చెప్పాలి. నా కుటుంబం తరపున, నా నియోజకవర్గం తరపున, రాష్ట్రం తరపున కూడా. ఈరోజు అదేవిధంగా ఈరోజు ఎంత మంచి రోజు అంటే, ఇందాకే పంచాంగ శ్రవణం వినేటప్పుడు ఒక మాట అన్నారు, పంచాంగ శ్రవణం వింటే గంగాతో స్నానం చేసినంత పుణ్యం అని చెప్పారు. అదేవిధంగా ఎంతో మంది ఈరోజు గురువులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సన్మానం చేసుకోవడం ఒక ఎత్తు అయితే, తెలుగు వారిది తెలుగు సంవత్సరాది సందర్భంగా మనలో ఉన్న చాలా మందికి అవార్డులు ఇచ్చుకొని మనకి మనల్ని గౌరవించుకోవడం మంచి సంప్రదాయం. ఆ మంచి సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నందుకు ప్రత్యేకంగా ఉన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నూకాంబిక అమ్మవారి జాతర అంటే ప్రతి ఒక్క ఏ ఊర్లోనైనా జాతర ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు జరుగుతుంది. కానీ మన అదృష్టం ఏంటంటే నెల రోజుల పాటు జరిగే ఈ జాతరలో అనకాపల్లి వాసులే కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా నెల రోజుల పాటు అమ్మవారిని దర్శించుకొని ఆశీస్సులు తీసుకుంటారు. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తులకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రశాంతంగా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకునే విధంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరిగినాయి. ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పడే సందర్భం కూడా కనిపించలేదు. దానికి ఏర్పాట్లు చేసిన అందరికీ కూడా, ముఖ్యంగా డిపార్ట్మెంట్ వారికి, ఈఓ గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.
ఈ ప్రోగ్రాంకు వచ్చేసిన మన ప్రియతమ హోమ్ మినిస్టర్ గారికి, మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి, ఆల్ కార్పొరేషన్ చైర్మన్స్కి, కరుణాకర్ గారికి, జాయింట్ కలెక్టర్, ఎస్పీ గారు, వచ్చిన అధికారులు, ప్రెస్, మీడియా ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్కారాలు. I wish you all a very very happy Ugadi. నేను తమిళనాడు నుంచి కాబట్టి ఫస్ట్ టైం నేను ఒక ఉగాది ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. చాలా మతలబ్ కల్చరల్గా చాలా సిగ్నిఫికెంట్గా ఒక ఫంక్షన్ చక్కగా ఏర్పాటు చేసిన ఈవో గారికి, మన టూరిజం ఎంప్లాయీస్ మీ అందరికీ congratulations and thank you so much. Happy Ugadi once again. Thank you.
గృహే దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః.